ఈ మధ్య జనాల మీదనే కాకుండా దొంగల మీద కూడా సినిమాల ప్రభావం బాగుందండి. సేమ్ సినిమాలో కొన్ని ఆహ్, దొంగతనాలు చేసే సీన్స్ గాని అవన్నీ బయట బాగా ప్రయోగిస్తున్నారు. సేమ్ అలానే వరంగల్‌లో వరంగల్ డిస్ట్రిక్ట్‌లోని రాయపర్తిలో ఎస్‌బీఐ బ్యాంక్‌లో సేమ్ ఒక సినీ ఫక్కీలో దొంగతనం జరిగినట్టు కేసు నమోదైంది. దాని గురించి మీరేం చెప్తారు?
వరంగల్ ఖమ్మం హైవే Rayaparthy బ్యాంక్ ఒక ఇండిపెండెంట్ హౌస్లో పెట్టారు.
హ్మ్. హుహు.
సి ఒకటి మాట్లాడుకుందాం, ఏదైనా వ్యాపారం చేయాలంటే మంచి సెంటర్ను చూసి పెట్టుకుందాం అంటావు. ఎందుకంటావు అలాగా? జనాలు వస్తారేమో అని, అంతేగా.
అవును. హ్మ్.
మంచి సెంటరు, రెంట్ తక్కువ ఉండాలి, మంచి సెంటర్లో ఉండాలి,
జనాలొస్తారు. అందరికి తెలుస్తది అని చెప్పి.
తెలియాలని వ్యాపారం కోసం అనుకుంటాం.
హ్మ్.
బ్యాంక్ వాళ్ళు అట్లా కాదు, మనం ఏడుంటే జనాలు ఆడికి వస్తారని తెలుసు వాళ్ళకి.
హ్మ్. అవును.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ తక్కువ రెంట్ ఉంటే అక్కడికి వెళ్ళి పెట్టుకుంటాం.
హ్మ్.
నువ్వు జనం మధ్యలో ఉంటే టిక్ అని ఒక చిన్న సౌండ్ వచ్చినా చుట్టుపక్కల పది షాపుల్లో తొంగి చూస్తారు, ఒరే ఒరే ఆ బ్యాంకుని ఎవడో దొంగ ఏదో చేస్తున్నాడు రా అని.
తెలిసిపోతది అందరికి. హ్మ్.
నువ్వు పెట్టుకోవడమే దేశం అవతల పెట్టుకుంటే టిక్కు పొక్కు కాదు, బాంబు పేలినా ఎవడికి తెలియదు. ఇప్పుడు ఇది ఇక్కడ ఈ బ్యాంక్ గురించి మాట్లాడట్లేదు, మా ఊర్లో కూడా SBI bank ఒక నిర్మానుష్య రోడ్డు ప్రాంతంలో ఒక ఇండిపెండెంట్ హౌస్లో ఉంటుంది.
హుహు.
అంటే రెండు మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఒక బ్యాంక్ అది ఆంధ్ర బ్యాంక్ ఎస్బీఐ తెలియదు, ఓ దగ్గర ఉంది, అది బ్యాంకే, ఇండిపెండెంట్ హౌస్లో పెట్టారు. ఇటుపక్క అటుపక్క ఏ ఉండవు మళ్ళీ.
ఓకే.
అంటే నువ్వు వెనక పొలం నుంచి కన్నం వేసి తవ్వుకుని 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 లోపల నుంచి ఇట్లా తవ్వుకుని బ్యాంక్లోకి వెళ్ళొచ్చు. <laughs> సీరియస్లీ, అదేంటి కార్టూన్స్లో చూపిస్తారు చూడు, తవ్వుకుంటూ తవ్వుకుంటారు అట్లా చేయొచ్చు.
అవునవును.
ఎందుకు ఇలా చెప్పాను అంటే, ఇప్పుడు ఈ బ్యాంక్ ఎక్కడ ఉందో చెప్పనా, హైవేనే, పేరుకి హైవేనే, ఒక ఇండిపెండెంట్ హౌస్.
హ్మ్. హుహు.
వాడెవడో తక్కువకి ఇచ్చాడు, బ్యాంక్ పెట్టేసుకున్నావు. ఎన్నేళ్ళకి లీజుకి ఇచ్చున్నాడు, వాడు హ్యాపీ, వాడికి ఎంత ఇల్లు కట్టుకున్నంత వాల్యూ నువ్వు ఇచ్చేసావు ఆల్రెడీ.
హుహు.
గవర్నమెంట్ బ్యాంకు సచ్చినా కదలదు అక్కడి నుంచి, ఎన్నేళ్ళో లీజు, ఇన్ని డబ్బులు, ఎప్పటికైనా భూమి వాడిదే, ఇల్లు వాడిదే, నువ్వు ఖాళీ చేసిపోతావు, డబల్ డబ్బులు వాడికి.
అవును.
ఆ ల్యాండ్ రేటు పెరుగుద్ది, నువ్వు ఖాళీ చేసే టైంకి ఉన్న రోజులు నువ్వు కూడా ఇంచుమించు ల్యాండ్ వాల్యూ అంతా ఇచ్చేసే పోతావు.
హ్మ్. అవును.
సో అలా ఇచ్చుకున్నారు, వీళ్ళు కూడా తీసేసుకున్నారు హ్యాపీగా, రెంట్ తక్కువ అని.
హుహు.
ఎందుకు ఊర్లో బ్యాంకు మెయిన్ సెంటర్ గాంధీ బొమ్మ దగ్గర పెట్టుకున్నావు అనుకో, నీకు ఏ అరవై వేలో డెబ్బై వేలో రెంట్. అదే ఈ ఇండిపెండెంట్ హౌస్లో పెడితే ఆడు పదివేలు ఇచ్చినా సరే తలుపుతాడు వాడు.
<chuckles>
అట్లాంటి చోటుకి వెళ్ళి పెట్టుకుంటారు బ్యాంక్స్.
హ్మ్.
ఈ హౌస్ పక్కన ఏమీ లేదు, ఏంటిది కొంచెం స్టోరేజ్ వాటర్ ఉంటే వరి మొక్కలు లాంటి గడ్డి పెరుగుతాయి చూడు, అట్లాంటి చెట్లు ఉన్నాయి, ఏవో పిచ్చి పిచ్చి చెత్త చెదరం అంతా ఉంది, వెనక కూడా ఏమీ లేదు, Independent house.
అవును. హుహుహు. హ్మ్.
రాత్రి సెక్యూరిటీ లేడు, మరి ఆడేం చేస్తున్నాడో తెలియదు.
నిద్రపోయినట్టున్నాడు.
లేడు, సెక్యూరిటీ లేడు మా, అసలు ఆ రోజు సెక్యూరిటీ గార్డే లేడు.
మొత్తానికెళ్ళాడా? ఓకే.
పొద్దు పొద్దున్న అర్ధరాత్రి అర్ధరాత్రి
సెక్యూరిటీ పెట్టుకుంటే వాడికి సాలరీ ఇవ్వాల్సొస్తదని పెట్టుకోలేదేమో.
లేదా వీడు రాలేదో కూడా తెలియదు, రాలా. అటు వెళ్ళి కిటికీ కన్నం పెట్టేశారు. కిటికీలు కూడా ఏంటి, ఇండిపెండెంట్ హౌస్, నువ్వు బ్యాంక్ కదా పెట్టావు, అందులో ఎంత ఇదిగా ఉండాలి.
అవును.
మామూలు మన ఈ అద్దాల కిటికీలు ఉంటాయి కదా, ఇండిపెండెంట్ హౌస్కి పెడతారు, అదే కిటికీ వెళ్ళటప్పుడు జస్ట్ కిటికీ మూసేశారు అంటే అది బ్యాంక్ అన్న విషయం మర్చిపోయారు వాళ్ళు.
హ్మ్. <chuckles>
కిటికీ మూసేసి కిరాణా కొట్టోడన్న నయం, వాడు కిటికీలు కిటికీలు కూడా ఉంచకుండా మొత్తం షెల్ఫులు చేసి పెట్టుకొని మూసుకుంటాడు, షట్టర్ వేసి ఇటు అటు ఒకటికి నాలుగు సార్లు తెరుచుకొని వెళ్ళి చూసిపోతాడు వాడు.
అవును.
వీళ్ళు బ్యాంక్ని ఎంత సింపుల్గా లాక్ చేసి వెళ్ళారంటే కిటికీ ఈజీగా పగలు కొట్టేశారు, లోపలికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
గ్యాస్ కట్టర్స్తో లాకర్స్ అన్నీ తెరిచారు, బంగారం అంతా దొబ్బేశారు, వెళ్ళిపోయారు.
హుహు.
అండ్ ఈ దొంగతనం జరుగుతున్నంతసేపు ఎవడికి తెలియదు.
హ్మ్.
తెల్లారి మళ్ళీ బ్యాంకు సిబ్బంది చక్కగా టక్కేసుకొని వచ్చి అప్పుడే కారు దిగి ఏమైంది అని కారు తాళం తీస్తే అప్పుడు తెలిసి అరే లోపలంతా ఏదో అయ్యింది అని. అంటే మార్నింగ్ వరకు వీళ్ళు వచ్చేంతవరకు తెలియదు.
అవును.
సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించి ఆ బాక్స్ కూడా తీసుకెళ్ళాడు వాడు.
ఆహా!
రికార్డింగ్ ఉన్న అంశ ఉంటాయి కదా హార్డ్ డిస్క్లో, అన్నీ పట్టుకెళ్ళిపోయాడు.
చాలా ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్ దొంగ ఉన్నట్టున్నాడు.
వీళ్ళకి ఏలు ముద్రలు తప్ప ఏమీ మిగల క్లూస్ టీమ్కి. సరే జులై సినిమా టైప్ సీనే జరిగింది అనుకుందాం, ఓకేనా.
హ్మ్.
వాళ్ళు కూడా అంతే, అవన్నీ పగలగొట్టి ఏదో చేశారు.
అవును. సీసీ కెమెరాలన్నీ కవర్ చేసి.
సేమ్ ఈ ఇన్సిడెంట్ లాస్ట్ అక్టోబర్ ట్వంటీ ఎయిత్కి కర్ణాటకలో కూడా జరిగింది.
హుహు.
అప్పుడు ఇలాగే, అది కూడా ఎస్బీఐ బ్యాంకే, ఇలాగే లూటీ చేశారు.
ఓకే.
మళ్ళీ పదమూడు కోట్ల విలువైన బంగారమే పోయింది.
హ్మ్.
ఇది ఒకటి ఏంటో నాకు అర్థం కాల. మరి మిగతా లాక్ నువ్వు ఎట్లా లోపలికి వచ్చావు, నీకు నైట్ అంతా టైం ఉంది, డిస్టర్బెన్స్ లేదు, నువ్వు ఇంకో పది లాకర్లు కూడా తెచ్చుకొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. అవును.
మరి వాడు ఎందుకు పదమూడు కోట్లే తీసుకొని వెళ్ళాడు నాకు తెలియదు, కొన్నే పట్టుకెళ్ళాడు.
ఆ లక్కీ నంబరేమో పదమూడు.
మేబీ లాస్ట్ టైం కూడా అదే థర్టీన్ జరిగింది.
హ్మ్.
సో దొరకల, అంటే అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి దొరకలే. ఇప్పుడు మళ్ళీ టీం వీళ్ళు ఎప్పుడు దొరుకుతారో తెలియదు, వేలు ముద్దలు తప్ప ముక్కు తెలీదు, మూతి తెలియదు వీళ్ళది. ఆ ఊర్లో పోనీ సీసీటీవీలో ఏమన్నా చూడాలనుకుంటే వీళ్ళు ఆ దిశగా ఏమైనా ఎంక్వైరీ చేస్తే మేబీ దొరకవచ్చు బై ఛాన్స్, లేకపోతే లేదు.
హుహు. హుహు.
ఇది పరిస్థితి. అండ్ ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు, ఇంట్లలో భద్రత లేకపోతేనే కదా బ్యాంకుల్లో పెడతాము, బ్యాంకులో కూడా భద్రత లేకపోతే మేము ఎక్కడికి పోవాలి అని.
హ్మ్.
అలాంటి డైలాగులు ఇట్లాంటి సిచ్యువేషన్స్ అయినప్పుడు కొట్టకండి, అవసరం లేదు. ఎందుకు చెప్పనా, దోచేవాడు నువ్వు ఇంట్లో పెట్టినా దోస్తాడు, నువ్వు బ్యాంకుల్లో పెట్టినా దోస్తాడు.
హ్మ్.
ఇంట్లో పెడితే వాడు సుత్తి తెచ్చుకుంటాడు, తాళమేగా పగలగొట్టేది.
అవును.
బ్యాంకులో పెడితే ఇప్పుడు గ్యాస్ కట్టర్ తెచ్చుకున్నాడు, లాకర్లో తీయాలి కాబట్టి. రేపు నువ్వు మ్యూజియంలో పెట్టినా వాడు ఇంకేదో పెద్ద మిషన్ తెచ్చుకుంటాడు. ఆడి పని దొంగిలించడం, నీ పని దాచుకోవడం.
హ్మ్.
నువ్వు భద్రంగా దాచుకునే విషయాలు బట్టి ఉంటుంది. ఇంకా కొంతమంది ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళు లంక బిందెల్లో దాచుకుందాం అనుకుంటారు. సరే నువ్వు లంక బిందెలు దాస్తా, అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎక్కడ తవ్వుతాడు?
<chuckles>
అంతే కదా, దాచుకోవాలి అంతే.
అవును.
మనం ఇంకా ఇన్వెస్ట్మెంట్ రూపంలోనో మనమే జాగ్రత్తగా ఉండాలి.
మనం జాగ్రత్తగుండాలి.
ఎప్పుడు ఎవరిని నిందించవచ్చు. ఇప్పుడు బ్యాంకుల మీద పడి ఏడుస్తున్నారు అందరు ప్లకార్డులు పట్టుకొని, మీరు నశించాలి నశించాలి.
హ్మ్.
ఆడేమన్నా కావాలని చేయించాడు, వాడికి కూడా నష్టమే కదా పాపం.
అవును.
సో అట్లా ఏం ఉండదు. దొంగిలించేవాడు ఎలా ఎక్కడున్నా దొంగిలిస్తాడు. మన కర్మ ఆ రోజు అలా పోయింది అంతే. సో ఇప్పుడు దాన్ని ఎలా రికవర్ చేసుకోవడం ఆలోచించండి, కానీ వాడి మీద వీడి మీద దుమ్మెత్తి పోస్తే మిగిలేది ఏం ఉండదు.
హ్మ్.